రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయవంతంగా కొనసాగుతుంది. MAHABUBNAGAR జిల్లా హన్వాడ మండలం కొత్తపేట గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో పాటు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులతో పాటు ఇందిరమ్మ ఇండ్లను, రైతు భరోసాను అందజేస్తామన్నారు.
గతంలో జిల్లా కలెక్టర్ గారు మీ మధ్యలోకి వచ్చి మేము ఏం కావాలనో అడిగినరా, గుర్తు తెచ్చుకోండి. అధికారులందరూ కూడా మీ ఊరికి వచ్చి మా అక్క చెల్లెళ్ళను అన్నదమ్ములను కూర్చోబెట్టుకొని మేము ఈ ఈ పథకాలు ఇస్తున్నాము, మీరు డైరెక్ట్గా దరఖాస్తు పెట్టుకోండి, మధ్యలో ఎవ్వరు అవసరం లేదు, ప్రభుత్వానికి మీరు దరఖాస్తు ఇస్తే వాళ్ళే మీ ఇంటికి వస్తారు, మీకు ఏమేం పథకాలకు మీకు అర్హత ఉందో నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి మొట్టమొదటిసారిగా మేము మీ ముందుకు వస్తా ఉన్నాం. ఇటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. గ్రామంలో ఈడ దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది జనాభా ఈ గ్రామానికి. అందరూ అన్ని పథకాలకు అర్హత ఉండదు. ఉంటుందా అమ్మా? వారు ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, కార్ల మీద తిరిగేటోళ్ళు ఉంటారు, ఉద్యోగం చేసేటోళ్ళు ఉంటారు, ఏం లేని వాళ్ళు కూడా ఉంటారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా మొదలు ఏం లేని వాళ్ళు, అతి పేద వాళ్లకు ఏమైనా సహాయం చేయాలి, వాళ్ళు మూడు పూటల కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోవాలి అని చెప్పి ఆలోచిస్తారు. అయితే ఏమైతుంది, ఒక్కోసారి అన్ని పథకాలు అందరికీ అందవు. ప్రభుత్వం కొన్ని నియమాలు పెట్టుకుంటుంది. ఇంతవరకు ఉన్న వాళ్ళకు ఈ పథకం, గవర్నమెంట్ పెన్షన్ వచ్చేటోళ్ళకు ఈ రెండు వేల పెన్షన్ అవసరమా? అవసరం లేదు. కాబట్టి ఈ రెండు వేల పెన్షన్ వచ్చే దాంట్లో గవర్నమెంట్ నుంచి పెన్షన్ వచ్చేటోళ్ళని తీసేస్తారు. కార్లు బంగ్లాలు కట్టుకొని ఐదు ఐదు కార్ల కార్లు ఉండి హైదరాబాద్లో మహబూబ్ నగర్లో బంగ్లాలు కట్టుకున్న వాళ్ళకు పెన్షన్ అవసరమా? అవసరం లేదు. అట్లా మన అందరం అర్థం చేసుకోవాలి. కొన్ని కొన్ని పథకాలకు కొన్ని మందికి అర్హత వస్తుంది, కొంతమందికి రాదు. ఈరోజు మా పెద్దలు ఉన్నారు, ఈడ మా పెద్దమ్మలు ఉన్నారు, కొంతమందికి పెన్షన్ రాలే గత పది సంవత్సరాలుగా. వాళ్ళు అర్హత ఉంది, వాళ్ళకు ఇయ్యాలి పెన్షన్. అందుకే అధికారులు వచ్చి మీ పేర్లు తీసుకుంటారు. కొంతమంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకు భూమి లేదు, కాయ కష్టం చేసుకొని కూలీనాలు చేసి బతుకుతారు. మరి ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు భరోసా ఇస్తాం. ఇప్పుడు ఇయ్యనీకే మీ అందరిది కూడా లిస్టు తీసుకున్నారు, మన అధికారులు చెప్పిండ్రు. ఈ గ్రామంలో అందరి కొద్దో గొప్ప భూమి ఉంది కాబట్టి ఒక్క ఏడు ఎకరాలు అర్హత లేదు, మిగతా ప్రతి ఒక్క ఎకరానికి ఆ ఓనర్లు, ఆ పట్టెదారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు రైతు భరోసా ఇస్తా ఉన్నాం. మరి భూమి లేని వాళ్ళు ఏం చేయాలి? దానికోసం కూడా ప్రభుత్వం పథకం తీసుకొని ఏ భూమి లేకుండా కూలినాలు చేసి పని చేసుకునే వాళ్ళకు వాళ్ళకు కూడా అంతో ఇంతో డబ్బు వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా సంతోషపడతారని చెప్పి ఆ పథకం కూడా తీసుకొచ్చి మళ్ళీ ఎవరో పెడితే కాదు, వీళ్ళందరూ ఇంటింటికి పోయి సర్వే చేసి చేసి దాంట్లోకి వెళ్ళి కొన్ని పేర్లు తీసుకుంటా ఉన్నారు. అంటే ప్రతి దానికి కూడా మీకు ఏదైనా సమస్య ఉంటే దానికి పరిష్కారం ప్రభుత్వం చెప్తుంది. ఈసారి మీకు ఎలిజిబిలిటీ రాలే, నెక్స్ట్ టైం దాన్ని తెచ్చుకుంటే మీకు వస్తుంది. వచ్చేసారి మళ్ళా ఏదైతే భూమి లేని వాళ్ళకి ఇస్తున్నారో దాంట్లో ఇంకొంతమంది యాడ్ అయితే మళ్ళీ వాళ్ళకు కూడా ఇస్తాం. ఎప్పటికప్పుడు ప్రజల నుంచి ఏదైనా డిమాండ్ వస్తే, అవసరం వస్తే మార్చుకొని ఈ పథకం మనం పబ్లిక్ ఇవ్వాలి, మన పేదోళ్లకు అండగా నిలబడాలి అన్న ఆలోచనతోటి ప్రభుత్వం, మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.